హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి అంగన్వాడీలకు సంబంధించి ఇప్పుడు మారిన ప్రభుత్వంలో కొత్తగా వచ్చిన ప్రభుత్వం మేనిఫెస్టోలో ఏమేమి అంశాలు చేకూర్చారు అన్న విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. ఈ మేనిఫెస్టో ప్రకారము మన అంగన్వాడీ టీచర్లకి, హెల్పర్లకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయాన్ని మనం ఈరోజు చర్చించుకుందాం. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్నట్టయితే మరిన్ని అప్డేట్స్తో నేను మీ ముందుకు రావచ్చు, ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అంగన్వాడీలకు సంబంధించిన ఏమేమి అంశాలని వాళ్ళ మేనిఫెస్టోలో మెన్షన్ చేసిందో చూద్దాం. మొదటిది అంగన్వాడీలకు గ్రాట్యుటీ వర్తింపు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీలకి గ్రాట్యుటీ వర్తింపు అన్న విషయాన్ని ఈ మారిన ప్రభుత్వం మేనిఫెస్టోలో ఉందన్నమాట. అంతేకాకుండా ఉద్యోగులకి యాప్ల ద్వారా పెట్టే టెన్షన్ అంతా కూడా తగ్గుతుంది అన్న విషయం కూడా మేనిఫెస్టోలో మెన్షన్ చేయడం జరిగింది. అంతేకాకుండా తక్కువ శాలరీ తీసుకుంటున్న కన్సాలిడేటెడ్ ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలు అనే విషయాన్ని కూడా మెన్షన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ఇప్పుడు కూలంకషంగా చర్చించుకుందాం. అందులో మొట్టమొదటిది, రాష్ట్రంలోని ఉద్యోగులకు, పెన్షనర్లకు ప్రతి నెల 1వ తారీఖున జీతాలు, పెన్షన్లు చెల్లిస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు ఇంతవరకు రావాల్సిన బకాయిల్ని కూడా చెల్లించే ఏర్పాటు చేయబడుతుంది అని కూడా చెప్పడం జరిగింది. ఇంతవరకు మీకు డిఏ బిల్లులు ఇవన్నీ కూడా రాలేదు టీచర్లకు కానీ హెల్పర్లకు కానీ. వాళ్ళందరికీ కూడా తొందరలోనే బకాయిలన్నీ కూడా చెల్లిస్తారని ఆశిద్దాం. అంతేకాకుండా ఉద్యోగులకు, పెన్షనర్లకు ప్రతి నెల 1వ తారీఖే జీతం వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. అది కూడా మనకు సంతోషమైన విషయమే. తర్వాత నెక్స్ట్ ఇంకో విషయంకి వస్తే, తక్కువ జీతాలు పొందే అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్, కన్సాలిడేటెడ్ ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వ పథకాలు వర్తింపు అని కూడా చెప్పడం జరిగింది. అంటే ఆనరోరియం ఒక ఫిక్స్డ్ అమౌంట్ జీతం తీసుకుంటున్న ఉద్యోగులందరికీ కూడా ప్రభుత్వ పథకాలు వర్తిస్తాయి అని కూడా చెప్పడం జరిగింది. అంటే ఇందులో తల్లికి వందనం పేరు మీద ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళందరికీ కూడా స్కూల్ ఫీజు 15,000 ఇవ్వడం ఇలాంటివన్నీ ఉన్నాయి కదండి. అవన్నీ కూడా ప్రభుత్వ పథకాలు వర్తిస్తాయని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. అవన్నీ కూడా వర్తింపు జరిగినట్టయితే చాలా సంతోషము. అంగన్వాడీ టీచర్లకు, హెల్పర్లకు కూడా ఇవన్నీ కూడా వర్తించాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. తర్వాత ముఖ్యమైన విషయానికి వస్తే, ఇందులో క్లియర్ కట్గా మేనిఫెస్టోలో మెన్షన్ చేసిన విషయం, అంగన్వాడీ కార్యకర్తలకు సుప్రీంకోర్టు తీర్పు మేరకు గ్రాట్యుటీ చెల్లిస్తాం అనే ముఖ్యమైన అంశం అయితే మనకు చెప్పడం జరిగింది. ఆశా వర్కర్లకు కూడా కనీస వేతనం పెంపు దిశగా చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. అంగన్వాడీ టీచర్లకు, హెల్పర్లకు తప్పకుండా గ్రాట్యుటీ చెల్లించినట్టయితే మీ అందరికీ కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న విషయం ఇది. ఈ విధంగా జరిగినట్టయితే అంగన్వాడీ కార్యకర్తలకు, హెల్పర్లకి అందరికీ కూడా చాలా గుడ్ న్యూస్ అవుతుందన్నమాట. సో ఇవి ముఖ్యమైన అంశాలు. సో ఈ మేనిఫెస్టో ద్వారా మీకు మిగిలిన బకాయిలన్నీ కూడా అందాలని ఆశిస్తున్నాను. అంతేకాకుండా గ్రాట్యుటీ కూడా మీకు రావాలని చెప్పి కోరుకుంటున్నాను. అంతేకాకుండా పని భారం కూడా తగ్గబోతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందు వేరే క్యాంప్ కేర్ అనే యాప్ ఉండేది ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు ఇవన్నీ కూడా వచ్చాయి. మళ్ళీ తిరిగి అదే యాప్కే వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఏం జరుగుతుందో మనము చెక్ చేద్దాము. ఇప్పుడున్న యాప్లన్నింటినీ కలిపి ఒక సింగిల్ యాప్గా కూడా చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. యాప్ల భారం కూడా తగ్గే అవకాశం ఉన్నాయి. ఏం జరుగుతుందో చూద్దాము. ఏ అప్డేట్ వచ్చినా కూడా మీతో నేను తప్పకుండా షేర్ చేసుకుంటాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.